హాయ్ అండి, welcome back to my channel. పలుకే బంగారమాయన సీరియల్ ఈరోజు ఎపిసోడ్ ఏం జరిగింది ఏంటి చెప్పేయడానికి అయితే వచ్చేసానమాట. నేను సీరియల్ చెప్తూ ఉంటాను, మీ పని మీరు చేసుకుంటూ నేను చెప్పే సీరియల్ వింటూ హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. అరుణ సీరియల్ బాగుంది, చక్కగా చెప్పావు, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాధేసేయండి. ఇంకా ఇంద్ర స్వర కింద కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోపే బాబీ కైలా చక్కగా యూనిఫామ్ వేసేసుకొని స్కూల్ బ్యాగ్స్ తీసుకొని రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళటానికి అని చెప్పేసి వస్తారనమాట. అప్పుడే ఇంద్ర అడుగుతూ ఉంటాడు, కైలా సన్నీ ఏడి అనేసి అనగానే, ఇంద్ర సార్ ఎన్నిసార్లు లేపినా సన్నీ లెగలేదు సార్, అందుకే మేము రెడీ అయ్యి వచ్చాము, ఇంకా సన్నీ నిద్రే లెగలేదు అని చెప్పేసి ఇంకా చెప్తూ ఉంటే ఇంకా అప్పుడే ఇంద్ర అంటూ ఉంటాడు, ఈ సన్నీ అస్సలు భయం లేకుండా తయారవుతున్నాడు, వీడు ఇలా ఎందుకు తయారవుతున్నాడో ఏంటో ఏం అర్థం కావట్లేదు, ఉండండి నేను వెళ్ళి లేపుకొని తీసుకొని వస్తాను, ఐదు నిమిషాల్లో మిమ్మల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తాము అనేసి చెప్పగానే ఇంకా కైలా బాబీ సరేనని చెప్పేసి తలూపుతూ ఉంటారన్నమాట. అప్పుడే ఇంద్ర ఇంకా సన్నీని నిద్ర లేపుదామని చెప్పేసి వెళ్ళబోతూ ఉంటే అప్పుడే స్వర అంటూ ఉంటుంది, ఇంద్ర గారు మీరు ఆగండి, నేను వెళ్ళి సన్నీని లేపి తీసుకొని వస్తాను అని చెప్పేసి గబగబా గబగబా పరిగెత్తుకొని వెళ్తూ ఉంటే బాబీ అలాగే చూస్తూ ఉంటాడు స్వర వైపు. ఏంటంటే నాకంటే కూడా సన్నీయే ఎక్కువైపోయాడు అమ్మకి అన్నట్టుగా అలాగే వాడి చూపులు స్వరాన్ని తాగుతూ ఉంటాయన్నమాట. స్వర గారు పరిగెడుతూ పరిగెడుతూ ఒక ప్లేసులో ఆగి వెనక్కి తిరిగి బాబీ వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా చూసి ఈ బాబీ నేను ఇలాగ సన్నీ కోసం పరిగెత్తడము, సన్నీ గురించి మాట్లాడుతూ ఉంటే బాబీకి కోపం వస్తుంది. కాకపోతే బాబీ నాకు మాట ఇచ్చాడు కదా, సన్నీ విషయంలో నేను ఎటువంటి గొడవ పెట్టుకోనమ్మా, నువ్వు చెప్పిన మాటే వింటాను అనేసి. కాబట్టి వాడు పాపం వాడి బాధనంతని కూడా వాడి కోపాన్ని అంతా కూడా లోపల దాచిపెట్టుకొని పాపం వాడు ఏం మాట్లాడకుండా అలాగే చూస్తూ ఉన్నాడు అని చెప్పేసి బాబీని చూస్తూ స్వర అనుకుంటూ ఉంటుందన్నమాట. అలా అనుకుంటూ ఇంకా సన్నీ దగ్గరికి బయలుదేరుతుంది, లేపుదాము నిద్ర అని చెప్పేసి. ఇంకా ఈలోపే అక్కడే ఉన్నటువంటి ఇందిరా గారు వాళ్ళ ఇంటి పని మనిషి ఉంటుంది కదా సుందరమ్మని, సుందరమ్మ అనేసి పిలవగానే చెప్పండి అయ్యా అని చెప్పేసి ఆ పని మనిషి ఇందిరా వైపు చూసి మాట్లాడుతూ ఉంటే, ఇంకా పిల్లలకి క్యారేజీలు రెడీ చెయ్యి, నేను ఇప్పుడే రెడీ అయ్యి వస్తాను, వీళ్ళని స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తాను అనగానే సరేనయ్యా క్యారేజీలు కట్టేస్తాను అని చెప్పేసి సుందరమ్మ క్యారేజీలు రెడీ చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా అక్కడే బావి కైలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఒక సోఫాలో కూర్చుండిపోతారు. ఇంకా స్వర సన్నీని లేపాలి అని చెప్పేసి బెడ్రూమ్లోకి వెళ్ళింది కదా, సన్నీ ఏమో అదేమని నిద్రపోతూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడే స్వరమ్మ వెళ్ళి బాబీ బాబీ లేవు, ఇంకా నిద్ర లేగలేదేంటి, ఎంత టైం అవుతుందో చూసావా, స్కూల్కి టైం అవుతుంది కదా, రెడీ అవ్వాలి కదా అని చెప్పేసి బాబీ బాబీ అనేసి సన్నీని పిలుస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే ఈ సన్నీ నిద్ర లేచి, అమ్మా నేను బాబీని కాదమ్మా, నేను సన్నీని, ఏంటమ్మా నువ్వు నా పేరు కూడా మర్చిపోయావా అని చెప్పేసి ఒక్కసారిగా అనేలోపు ఇంకా స్వర కొంచెం ఏం మాట్లాడాలో అర్థం కాక, అది కాదు సన్నీ, ఇప్పుడు దాకా కూడా నేను బాబీతో మాట్లాడొచ్చాను కదా, కాబట్టి ఇంకా బాబీ అనే వచ్చేసింది, లేలే సన్నీ లేకు అని చెప్పేసి సన్నీ చేపట్టుకొని లేపబోతూ ఉంటే సన్నీ ఫీవర్ తోటి ఒళ్ళు కాలిపోతూ ఉంటుందన్నమాట. అయ్యో సన్నీ నీకు ఫీవర్ వచ్చింది సన్నీ, ఎందుకు ఇంత సడన్గా ఇంత జ్వరం వచ్చింది, దాదా ఏంటి లేగు బ్రష్ చేసేయి గబగబా బ్రష్ వేసేస్తే స్నానం చేపించేసి నేను హాస్పిటల్కి తీసుకొని వెళ్తాను, టిఫిన్ చేపించి మెడిసిన్ వేసుకుని హాస్పిటల్కి వెళ్తే కొంచెం నీరసం తగ్గుతుంది, అక్కడ డాక్టర్ గారు చూస్తారు అని చెప్పేసి సన్నీతోటి హడావిడి హడావిడిగా పాపం చేయి పట్టుకొని సన్నీని మంచం మీద నుంచి దించి స్వర గారు పట్టుకుంటారు అనమాట. ఇంకా సన్నీ రెండు అడుగులు వేశాడో లేదో ఆ చంకలో ఈ చంకలో పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు రెండు కింద పడతాయి అన్నమాట. ఒక్కసారిగా స్వర బిత్తరపోతుంది. ఏంటి సన్నీ నువ్వు చేసిన పని, ఉల్లిపాయలు చంకలో పెట్టుకున్నావేంటి, అసలేంటి ఈ పని అనేసి అంటూ ఉంటే నా ఫ్రెండ్ త్రిష చెప్పింది, ఏదో సినిమాలో చూసిందంట, ఇంకా ఉల్లిపాయలు ఇలాగ చంకలో పెట్టుకుంటే జ్వరం వస్తుందంట, కాబట్టి జ్వరం వస్తే మనం ఇంట్లోనే ఉండిపోవచ్చు కదా, అందుకే నా ఫ్రెండు నేత్ర చెప్పినట్టుగా నేను ఇలా చేశాను స్వరమ్మ, ఎప్పుడో చెప్పింది నా ఫ్రెండు అని చెప్పేసి జరిగిందంతా కూడా సన్నీ స్వరతో చెప్తూ ఉంటే స్వర కోపడుతూ ఉంటుందన్నమాట. ఇన్ని రోజులు బాబీకే కోపం ఎక్కువ, సన్నీ చాలా మంచి పై మంచి అబ్బాయి, గుడ్ బాయ్ అనుకుంటున్నాను, కాకపోతే నువ్వు కూడా ఇలా తయారయ్యావని ఏంటి సన్నీ, చంకల్లో ఇలా ఉల్లిపాయలు పెట్టుకోవటం ఏంటి, ఇలా యాక్ట్ చేయటం ఏంటి అని చెప్పేసి స్వర సన్నీ మీద కోపడుతూ ఉంటే అప్పుడే సన్నీ అంటూ ఉంటాడనమాట, అమ్మ నాకు స్కూల్కి వెళ్ళాలని లేదు, ఈ రోజంతా కూడా నీతో నాకు టైం స్పెండ్ చేయాలని ఉంది, కాబట్టి నీతో టైం స్పెండ్ చేయాలి అంటే నువ్వు ఎప్పుడు బాబీ దగ్గర ఇంటి పనులతోటి ఆఫీస్ పనులతోటి గజిబిజిగా చక్క హడావిడి హడావిడిగా తిరుగుతూ ఉంటావు కదా, కాబట్టి నేను ఇలా ప్లాన్ చేసుకొని నాకు జ్వరం వచ్చేస్తే నేను ఇంట్లో ఉన్నాననుకో చక్కగా నేను నీతో ఉండొచ్చు కదమ్మా, నాకు ఎప్పుడు నీతో ఉండాలి అనిపిస్తుందమ్మా అని చెప్పేసి సన్నీ గట్టిగా స్వరాన్ని హగ్ చేసుకుంటాడనమాట. అప్పుడే కింద ఉన్నటువంటి ఇంద్ర గట్టిగా పిలుస్తూ ఉంటాడనమాట, స్వర సన్నీ నిద్ర లేచాడా, వస్తున్నారా మీరు అనేసి అనగానే ఆ ఇంద్ర వస్తున్నాను ఒక్క నిమిషం అని చెప్పేసి స్వర గట్టిగా కేకేసి ఇంద్రకి చెప్తుందనమాట. ఇంకా ఇంద్ర, కైల అలాగే బాబీ ముగ్గురు ఎవరి పనుల మీద వాళ్ళు ఉంటారు. సుందరమ్మ క్యారేజ్ కడుతూ ఉంటుంది. ఈలోపే ఇంకా మన ఇంద్ర వాళ్ళ పిన్ని కూడా అక్కడికి వస్తుందన్నమాట. ఇంకా స్వర సన్నీకి చెప్తూ ఉంటుంది, సన్నీ నువ్వు త్వర త్వరగా రెడీ అవ్వు, నేను నిన్ను మేము హాస్పిటల్ తీసుకుని వెళ్తాం, బ్రష్ అయిపో వెళ్ళి అని చెప్పేసి సన్నీని బాత్రూమ్ కాడికి పంపించేసి స్వర కిందకు వస్తుందన్నమాట. అప్పుడే ఇంద్ర అడుగుతూ ఉంటాడు, అదేంటి స్వర నువ్వు ఒక్కదానివే వచ్చావు, సన్నీ రాలేదేంటి, ఇంకా నిద్ర లేగలేదా అనగానే సన్నీకి జ్వరం వచ్చింది ఇంద్ర అనగానే ఒక్కసారిగా తను రాస్తున్నటువంటి ఫైల్స్ పక్కన పెట్టేసి, ఏంటి సన్నీకి జ్వరం వచ్చిందా, నిన్న ఈ టైంలో బాగానే ఉన్నాడు కదా మరేంటి సడన్గా అనేసి ఇంకా ఇంద్ర కంగారు పడుతూ ఉంటే అప్పుడే ఇంకా చెప్తూ ఉంటుందన్నమాట స్వర, వెదర్ చేంజ్ కదా జ్వరం వచ్చింది, ఏం కాదులే హాస్పిటల్ ఒకసారి చూపిస్తే ఏం ప్రాబ్లం ఉండదు, కాబట్టి నేను సన్నీని రెడీ అవ్వమని చెప్పాను, వాడిని హాస్పిటల్ తీసుకొని వెళ్దాం, ముందు అయితే మటుకు కైలాన్ని బాబీని స్కూల్లో డ్రాప్ చేసి వస్తాను అని చెప్పేసి చెప్తూ ఉంటే ఇంద్ర అంటూ ఉంటాడు, నువ్వు సన్నీకి బాగోలేదన్నావు కదా, నువ్వు సన్నీ దగ్గర ఉండు, బాబీని కైలాని నేను డ్రాప్ చేసి వస్తాను అని చెప్పేసి తాళాలు తీసుకున్న సుందరమ్మ అక్కడ ఉంటాయి అనగానే సుందరమ్మ వచ్చి బాబు ఏ కా ఏ కారు తాళాలు లేవు ఇంట్లో అని చెప్పగానే కార్లన్నీ ఎటెళ్ళాయి అని చెప్పేసి ఇంద్ర అడుగుతూ ఉంటే అప్పుడే ఇంద్ర వాళ్ళ పిన్ని జవాబు చెప్తూ ఉంటుందన్నమాట. మా తమ్ముడు ఇలా అవసరమై కారు వేసుకొని వెళ్ళాడు, ఇంకొక కారు పలానా డ్రైవర్ వేసుకెళ్ళాడు, అది ఇది అని చెప్పేసి చెప్తూ ఉంటే ఇంకా ఇంద్రాకి కోపం వస్తుందన్నమాట. ఇప్పుడు పిల్లల్ని స్కూల్కి వదిలే టైం మీకు అనేది మీకు తెలుసు కదా పిన్ని, మరి ఎందుకు వేసుకు వెళ్ళాడు కారు, పిల్లల్ని ఇప్పుడు నేను స్కూల్లో దించాలి, అలాగే సన్నీని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి, ఇవి ఇప్పుడు నేను ఎలా తీసుకువెళ్ళాలి అనేసి కంగారు కంగారు పడుతూ వాళ్ళ పిన్ని అరుస్తూ ఉంటే అప్పుడే ఆవిడ అంటూ ఉంటుంది, ఇంద్ర నువ్వు కార్ల గురించి నా మీద గొడవ పెట్టుకుంటూ ఉంటే నాకు అదో రకంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైనా కారులో తిరిగిన మొహాలైనా, ఒకవేళ ఇప్పుడు మన సన్నీ అంటే ఇంకా స్కూల్కి వెళ్ళట్లేదు ఫీవరు అని చెప్పేసి వీళ్ళకి అలవాటే కదా ఆటోల్లో వెళ్ళటం, నడిచి వెళ్ళటం, కాబట్టి కారు గురించి నాతో గొడవ పెట్టుకుంటావేంటి, ఒక్కరోజు నడిచి వెళ్తే ఏమన్నా అరిగిపోతారా కరిగిపోతారా, నువ్వు నాతో ఇలా మాట్లాడటం ఏం బాగోలేదు అని చెప్పేసి వాళ్ళ పిన్ని రివర్స్ అయ్యి ఇంద్రాన్ని తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా ఈ మాటలన్నీ బాబీ కైలా వింటారు కదా. బాబీ అసలే చిన్న చిన్న మాటలకు కూడా హర్ట్ అయిపోతాడు కదా వాడు. అప్పుడే అమ్మ నాకు ఒక రెండు వందలు డబ్బులు ఇస్తావా అని చెప్పేసి బాబీ స్వరాన్ని అడుగుతూ ఉంటే స్వర అంటూ ఉంటుందన్నమాట. దేనికి బాబీ అంటూ ఉంటే నేను కైలా ఆటోకి వెళ్ళిపోతామమ్మ కాబట్టి నాకు ఆటోకి డబ్బులు అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే స్వర అంటూ ఉంటుందన్నమాట. కారు లేకపోయినా నేను ఆటోలో మీ ఇద్దరిని వదిలిపెట్టొస్తాను బాబీ అనేసి అంటూ ఉంటే లేదులేమ్మా సన్నీకి బాగా జ్వరం కదా, జ్వరం వస్తే నీరసంగా ఉంటాడు కదా, కాబట్టి రెండు వందలు డబ్బులు ఇస్తే నేను కైలా వెళ్తాము, ఎందుకంటే కైలా నాకు తోడుగా ఉంది, కైలా నాకు తోడుగా ఉంటే నాకు ఎటువంటి భయం లేదు అనేసి బాబీ చెప్తూ ఉంటే కైలా కూడా అంటూ ఉంటుందన్నమాట. సన్నీకి జ్వరం కదా స్వరమ్మ, నువ్వు సన్నీని చూసుకుంటూ ఉండు, నేను బాబీతో నేను చూసుకుంటా కదా బాబీని అనేసి అనగానే ఇంకా ఇంద్ర సరేనని చెప్పేసి జోబీలో ఉన్నటువంటి డబ్బుల్లోంచి ఒక ఐదు వందల కాగితం తీసి బాబీకి ఇవ్వబోతాడనమాట. అప్పుడే బాబీ అంటూ ఉంటాడు, ఐదు వందలు వద్దు ఇంద్ర, రెండు వందలు చాలు అనేసి అనగానే ఉండని నీ దగ్గర ఉంచుకో బాబీ అని చెప్పేసి ఇవ్వబోతూ ఉంటే బాబీ ఆ డబ్బులు తీసుకోకుండా కైలా ఆ డబ్బులు తీసుకో అని చెప్పేసి కైలాకు అప్పచెప్తాడనమాట. ఇంకా అందరూ కూడా అయ్యో బాబీ ఇంద్రతో అసలు పలకట్లేదు అని చెప్పేసి అందరు చూస్తూ ఉంటారా. ఇంకా అప్పుడే అక్కడే ఉన్నటువంటి వాళ్ళ పిన్ని ఉంది కదా, ఆవిడకి మటుకు పండగ లాంటిది కదా ఇంద్ర వాళ్ళ పిన్నికి. ఆహా ఇంద్రాన్ని బాబీగాడు దూరం పెడుతున్నాడు, ఇంకా ఇంద్ర ఇచ్చే డబ్బులు కూడా తీసుకోవట్లేదు అని చెప్పేసి ఇంకా అనుకుంటూ ఉంటారనమాట. ఈలోపే సన్నీ గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటాడు, అమ్మా అమ్మా అనేసి పిలుస్తూ ఉంటే బాబీ అంటూ ఉంటాడు, సన్నీ పిలుస్తున్నట్టున్నాడమ్మా, నువ్వు వెళ్ళు, నువ్వు సన్నీని చూసుకో, నేను కైలా చక్కగా మాట్లాడుకుంటూ హ్యాపీగా స్కూల్కి వెళ్ళిపోతాం అని చెప్పేసి అనగానే ఇంకా ఇంద్ర ఐదు వందలు నోటిస్తూ ఉంటే కైలా ఆ డబ్బులు తీసుకొని స్వరమ్మకు బాయ్ చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళకి బాయ్ చెప్పి ఇద్దరు స్కూల్కి బయలుదేరతారనమాట. ఇంకా సన్నీ అప్పుడే వాళ్ళ అమ్మతోటి అంటే స్వరమ్మతో మాట్లాడుతూ ఉంటారు. అమ్మ, ఈరోజు నన్ను ఏ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళొద్దు, నన్ను నీ దగ్గరే ఉండేటట్టు చూడమ్మా, లేదంటే మన ఇద్దరం చక్కగా మాటలు చెప్పుకుందాం, కథలు చెప్పుకుందామమ్మా, నా జ్వరం అప్పుడే సడన్గా తగ్గిపోతుంది, ప్లీజ్ అమ్మా నువ్వు ఇవాళ నాతోటి టైం స్పెండ్ చెయ్యమ్మా అని చెప్పేసి సన్నీ స్వరాన్ని అడుగుతూ ఉంటే స్వర ఏమో సరే ముందు మనం చక్కగా నువ్వు స్నానం చేసేసిరా, టిఫిన్ పెడతాను, టాబ్లెట్లు వేసుకో, మనిద్దరం మంచిగా కబుర్లు చెప్పుకుందాం సరేనా అని చెప్పేసి సన్నీని హ్యాపీగా ఉంచడానికి స్వరం మాటలు చెప్తూ ఉంటుందన్నమాట. సరేనని చెప్పేసి ఆ సన్నీ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇప్పుడే రెడీ అయ్యి వస్తానమ్మా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంద్ర పాప మొహం నల్లగా పెట్టుకుంటాడు. బాబీ ఎందుకు నన్ను దూరంగా ఉంచుతున్నాడు, ఆటో కోసం డబ్బులు అడిగాడు కదా, ఇవ్వబోతుంటే వాడు నా చేతుల మీదుగా డబ్బులు కూడా తీసుకోలేదు అని చెప్పేసి ఆలోచనలు పడుతూ ఉంటే అక్కడే ఉన్నటువంటి ఇంద్ర వాళ్ళ పిన్ని అంటూ ఉంటుందన్నమాట. ఇంద్ర, నాకైతే ఏమీ నచ్చట్లేదు, ఆ బాబీ నిన్ను అసలు తండ్రిలాగే ఫీల్ అవ్వట్లేదు, నువ్వేమి ఇచ్చినా తీసుకోవట్లేదు, నీతో ఏం మాట్లాడట్లేదు, నీకెలాగుందో కానీ నాకు మటుకు అదో రకంగా అనిపిస్తూ ఉంది అని చెప్పేసి లేనిపోని నటనంతా కూడా ఇంద్ర ముందు నటిస్తూ ఉంటుందన్నమాట వాళ్ళ పిన్ని. వాళ్ళ పిన్ని నటన తెలుసు కదా ఇంద్రాకి, కాబట్టి ఇంద్ర ఏం పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇంద్ర వాళ్ళ పిన్ని అనుకుంటూ ఉంటుంది, బాబీకి ఇంద్రాకి మధ్య పెద్ద గొడవ అవుతుంది అనుకున్నానా, ఏంటి ఇద్దరు ఎవరికారు సప్పబడిపోయి ఎటోళ్ళు అటు వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి ఆవిడ ఆలోచించుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకెక్కడ సీన్ ఇలా జరుగుతూ ఉంటుందా, ఇంకా బాబీ కైలా ఇద్దరు చక్కగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వెళ్తారనమాట. ఇంకా బాబీ ఆటో అతనికి డబ్బులు ఇచ్చేసి మధ్యలోనే దిగిపోయి కైలా బాబీ ఇద్దరు మాటలు చెప్పుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఈలోపే కైలా వాళ్ళ నాన్న కైలా గురించి వెతుక్కుంటూ ఆటోలో తిరుగుతూ ఉంటాడనమాట. ఈ కైలా ఎక్కడ ఉందో ఏంటో, ఈ కైలా ఎప్పుడు చూసినా బాబీతోనే ఉంటుంది కదా, కాబట్టి బాబీ దగ్గరే ఉండి ఉంటుంది. బాబీ వాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారో నాకు తెలియదు, కాకపోతే బాబీని స్వర ఈ స్కూల్లోనే చేర్చిందని నాకు తెలుసు కదా, కాబట్టి ఈ స్కూల్ దగ్గర వెయిట్ చేశాననుకో బాబీ గారు కనపడతాడు, బాబీని పట్టుకున్నానంటే కైలా ఆటోమేటిక్గా నాకు దొరికిపోతుంది కదా అని చెప్పేసి ఆటో ఆయనకి చెప్పేసి కైలా వాళ్ళ నాన్న కైలా గురించి స్కూల్ దగ్గర బాబీ గురించి కైలా గురించి వెయిట్ చేస్తూ ఉంటారన్నమాట. ఇంకా బాబీ కైలా ఇద్దరు చక్కగా మాట్లాడుకుంటూ స్కూల్ దగ్గరికి వస్తూ ఉంటే దూరంగా వస్తున్నటువంటి బాబీని కైలాని ఇంకా ఆ కైలా వాళ్ళ నాన్న చూస్తాడా, ఇంకా వాళ్ళు మటుకు కైలా వాళ్ళు కైలా వాళ్ళ నాన్నను గమనించారన్నమాట. మొత్తానికి సీరియల్ ఈ విధంగా జరిగిందండి. ఇంకా సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాధేసేయండి. ఇంకా రేపు రాబోయే పలికే బంగారమైన సీరియల్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. ఎందుకంటే రేపు సురేంద్ర పెళ్లి చేసుకుని ఏకంగా స్వీటీని ఇంటికి తీసుకొచ్చాడు. ఆ రచ్చ రేపు.